ప్రజల నుంచి డబ్బులు వసూలు చేస్తున్న ఉద్యోగులకు ఊహించని షాక్. అభ్యర్థుల నుంచి డబ్బులు వసూలా? మంత్రి సత్యకుమార్ ఆగ్రహం. వైద్య ఆరోగ్య శాఖ జిల్లా కార్యాలయాలు అక్రమాలకు అడ్డాలుగా మారుతూ ఉన్నాయని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా స్థాయి ఉద్యోగ నియామకాల కోసం అభ్యర్థుల నుంచి కార్యాలయాల్లో అధికారులు డబ్బులు వసూలు చేస్తున్నారని మండిపడ్డారు. వైద్య సేవలు పథకాల అమలు తీరుపై జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో సచివాలయం నుంచి అయితే వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారన్నమాట. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారుల కార్యాలయంలో అవినీతి ఎక్కువగా ఉందని, తప్పులు చేసిన ఉన్నతాధికారులు చర్యలు తీసుకుంటారన్న భయం అధికారులు సిబ్బందిలో కనిపించడం లేదని, వారి పనితీరును ఏడాదికి రెండుసార్లు మదింపు చేసి గ్రేడ్లు అయితే కేటాయించాలని, కొన్ని చోట్ల జిల్లా ఆరోగ్య సేవల సమన్వయకర్తలు పనితీరు కూడా అసంతృప్తిగా సంతృప్తిగా లేదని, ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ సేవలు సద్వినియోగంలో చిత్తూరు జిల్లా మినహా రాయలసీమలోని మిగతా జిల్లాల్లో సెకండరీ ఆసుపత్రులకు బాగా వెనకబడ్డాయని చెప్పేసి అన్నారు. ముఖ్యంగా అంతర్గత మదింపు ప్రకారం జిల్లాల వారీగా గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలను అందించే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, పట్టణ ప్రాంతాల్లో పనిచేసే పిహెచ్సిలు పనితీరు గురించి కూడా ఈయనైతే మాట్లాడారు. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి మదింపు అయితే చేస్తామని చెప్పారు. ఏడాదికి రెండు సార్లు ఈ ఉద్యోగుల పనితీరు మదింపు చేస్తామని చెప్పేసి చెప్పారు. ఎందుకంటే అవినీతి అయితే ఎక్కువగా జరుగుతుందని దాన్ని నిరోధించేందుకు వీరికి గ్రేడ్లు కూడా ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.